The rules framed by the Board of Intermediate Education department.
హ్మ్. హ్మ్.
And ఇది కాకుండా మార్నింగ్ నుండి దగ్గర దగ్గర ఒక అబ్బాయి నాకు ముప్పై సార్లు ఫోన్ చేసిండు. వాళ్ళ ఇష్యూ ఏంటంటే నైన్త్ క్లాస్ అయిపోయింది, టెన్త్ క్లాస్కి ప్రమోట్ అయ్యారు పిల్లలు.
హుహు. హ్మ్.
సో ఇంకా వాళ్ళ completely as per academic calendar ఇంకా కంప్లీట్లీ వాళ్ళకు ఫినిష్ అవ్వలేవు. అయినా కూడా వాళ్ళకు క్లాసెస్, వాళ్ళది డీడీ కాలనీలో నారాయణ స్కూల్ అయితే వాళ్ళని తీసుకెళ్ళి ఆ నల్లకుంట ఫ్రూట్ మార్ అదేంది మన నీట్ క్యాంపస్ ఎక్కడనో పెట్టి చదివిస్తున్నారు. సో ఈ హెరాస్మెంట్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
హుహు.
పేరెంట్స్ దగ్గర నుండి కాల్స్ వస్తున్నాయి, స్టూడెంట్స్ దగ్గర నుండి కాల్స్ వస్తున్నాయి. ఎక్కడెక్కడ కాలేజెస్, ఎక్కడెక్కడ స్కూల్స్ నడుస్తున్నాయో కంప్లీట్లీ వాళ్ళు కంప్లైంట్స్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఇవి రూమర్స్ కాదు, ఇవి నిజాలు.
నిజాలు.
అండ్ ఈ నిజాల గురించి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా తెలుసు. అండ్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇగో ఇంకో టూ డేస్లో సర్క్యులర్ రిలీజ్ చేస్తారు. రేపు అఫీషియల్లీ ఎగ్జామ్స్ అన్నీ అయిపోతాయి పిల్లలకు. అయిన తర్వాత ఒక సర్క్యులర్ ఏంటంటే అందరినీ సాటిస్ఫై చేయడానికి ఏదో రిలీజ్ చేయాలి కాబట్టి చేసి హాలిడేస్ ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ నుండి మే థర్టీ ఫస్ట్ వరకు హాలిడేస్, జూన్ ఫస్ట్ నుండి కాలేజెస్ స్టార్ట్ కావాలని చెప్పేసి, దీని డీవియేషన్ ఏమన్నా ఉంటే మేము సీరియస్గా తీసుకుంటామని చెప్పేసి ఒక చిన్నగా సర్క్యులర్ రిలీజ్ చేస్తారు. అంతే తప్ప ఇంకా వాళ్ళు చేసేది ఏమి ఉండదు.
హుహు. రైట్.
దీన్ని మేము వాళ్ళ మన గవర్నమెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాము. లాస్ట్ టైం ఇంటర్మీడియట్ బోర్డుకి సంబంధించిన సెక్రటరీని కలిసి వాళ్ళకు రిప్రజెంటేషన్స్ ఇచ్చినాము. అండ్ అన్ని ఎవిడెన్సులు మనం తీసిన వీడియోలు అవన్నీ కూడా జనాలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుండి తీసుకొని ప్రాపర్ ఛానల్స్ ద్వారా ఈమెయిల్ వాళ్ళకి రాసి కంప్లైంట్స్ కూడా ఇచ్చారు. కానీ ఎక్కడ ఏం యాక్షన్ లేదు.
బట్ ఇప్పుడు ఈ క్లాసెస్ స్టార్ట్ చేయడం అనేది ఇదేం కొత్త కాదు కదా! ఎప్పటినుంచో జరుగుతున్నవే కదా! మీరు అప్పటి నుంచి కూడా దీని మీద ఫైట్ చేస్తున్నారు కదా!
యా,
బట్ ఇప్పటి వరకు ఎటువంటి చలనం రాలేదా సంస్థల్లో?
అదే కదా మా ప్రాబ్లము. కంప్లైంట్స్ ఇస్తున్నాము, ఏదో నేమ్ సేక్కి ఒక ఒక నోటీసో ఏదో ఒకటి పోయింది అనుకోండి, వాళ్ళకు ఫైన్ ఏం లేదు, నామినల్గా ఐదు వేలు పదివేలు లక్ష రూపాయలు కట్టేసుకుంటారు, మళ్ళీ యాజ్ యూజువల్ కంటిన్యూ అవుతూనే ఉంటారు.
ఓకే. కాలేజ్‌లో. హ్మ్.
సో దీనివల్ల ఏమైపోతుంది అని అంటే పేరెంట్స్ కూడా మాకు కాల్ చేసి చేతులు ఎత్తేసే పరిస్థితి. వీళ్ళు పేరెంట్స్ని ట్రాప్లోకి ఎలా దింపుతారని అంటే, చూడండి పలానా వాళ్ళ అబ్బాయి కాలేజ్కి వస్తున్నాడు, సో మీ అబ్బాయి క్లాసెస్ మిస్ అయిపోతాయి, మళ్ళీ మేము రిపీట్ చేయడం ఆలోచించుకోండి.
హ్మ్.
వాళ్ళ అబ్బాయి రాడు, కానీ వీళ్ళు అట్లా చెప్తారు.
హ్మ్.
వీళ్ళకు అదే చెప్తారు, వాళ్ళకు అదే చెప్తారు, వీళ్ళకు అదే చెప్తారు. వీళ్ళు ఒకరొకరు మాట్లాడుకున్నారంటే మీరు పంపిస్తున్నారంట కదా, మీరు పంపిస్తున్నారంట కదా, మీరు పంపిస్తున్నారంట కదా అంటే అవునండి నేను పంపిస్తున్నాను, క్లాసెస్ మిస్ అవుతాయి అంటున్నారు అని.
హ్మ్. చైన్.
యా, సో అట్లా అబద్ధాలు చెప్పేసి పిల్లల్ని తీసుకొని వస్తారు. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళినాం అనుకోండి, ఇక్కడ పిల్లలు చదువుకుంటున్నారు కదా, ఏంటి వీళ్ళు ఫస్ట్ ఇయర్కి అప్పుడే క్లాసెస్ ఎట్లా స్టార్ట్ చేశారని అడిగినాం అనుకోండి, పిల్లలతోని అసలు మన విద్యా వ్యవస్థలో అబద్ధం చెప్పడం తప్పు అని నేర్పించాల్సిన గురువులు పిల్లలతో అబద్ధాలు ఆడిపిస్తారు.
హ్మ్.
ఏమనంటే మీరు ఫస్ట్ ఇయర్ అని ఫస్ట్ ఇయర్ అయిపోయిందని చెప్పకండి, సెకండ్ ఇయర్ అయిపోయి ఈ లాంగ్ టర్మ్ అదే మన ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి కాలేజ్కి వచ్చినాము అని చెప్పేసి ఈ అబద్ధాలు పిల్లలతోనే చెప్పిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటోడు ఎవడు కాలేజ్కి వెళ్ళాడు, ఎందుకంటే అక్కడ ఉన్న హెరాస్మెంట్ ఏందో ప్రతి ఒక్కరికి తెలుసు.
తెలుసు.
అండ్ పేరెంట్స్ మీరు ఆశ్చర్యపోతారు, అందరూ ప్రతి ఒక్కరు పేరెంట్స్ని బ్లేమ్ చేస్తారు, కానీ పేరెంట్స్ కూడా సార్ పిల్లలకు కనీసం రెస్ట్ లేదు, వాడు ఆలోచించుకోలేకపోతున్నాడు, అట్లెట్లా స్టార్ట్ చేసిర్రు.
హ్మ్. అంతే కదా!
ఇప్పుడు టెన్త్ అయిపోయిన పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏప్రిల్ ఫస్ట్ నుండి క్లాసెస్ స్టార్ట్ అయిపోతాయి నారాయణ శ్రీ చైతన్య అన్ని ప్లేసెస్లో.
హ్మ్.
సో వాళ్ళు కూడా ఫోన్ చేసి సార్ మేము ఇంత తొందరగా కాలేజ్ స్టార్ట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేము, వీళ్ళు వస్తున్నారు వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి మా పిల్లలందరినీ బలవంతంగా తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటున్నారు, వాళ్ళు అందులో అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. కనీసం టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఆలోచించుకోవాలి కదా, నేను ఎంపీసీ చేయాలన్నా, బైపీసీ చేయాలన్నా, సిఈసీ చేయాలన్నా, హెచ్ఈసీ చేయాలన్నా, ఎంఈసీ, ఆ టైమే లేదు అసలు.
అవును. ఆ టైం ఇవ్వాలిగా.
ఆ టైం ఇవ్వకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఆలోచనలు వాళ్ళ కలల్ని అక్కడనే చంపేస్తున్నారు. నువ్వు అందులో పడిపోయిన తర్వాత రియలైజ్ అయ్యేలోపే నీ జీవితం అయిపోతుంది. This is what is happening repeatedly and this is one of the major reasons for suicides in both the Telugu states.
హ్మ్. హ్మ్.
So స్టూడెంట్స్ని వాళ్ళకి ఇష్టం లేని దాంట్లో పుష్ చేసి చంపేస్తున్నారు.
పాపం. రెడ్డి గారు నమస్తే అండి. ఏంటి దుర్మార్గం ఏంటి అసలు? ఇంకా